కాలీఫ్లవర్ వడ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కాలీఫ్లవర్ ఒకటి, నానబెట్టిన శనగపప్పు అరకప్పు, కొబ్బరి తురుము పావు కప్పు, క్యారెట్ తురుము పావు కప్పు, క్యాప్సికమ్ చిన్న ముక్కలు పావు కప్పు, జొన్న పిండి రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక టేబుల్ స్పూను, ధనియా ముక్క చెక్క ఒక టేబుల్ స్పూను, అల్లము తురుము ఒక టేబుల్ స్పూను, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, వాము ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో ఆ కాలీఫ్లవర్ గుత్తుని అట్లా తురమాలి. పట్టుకోవటానికి కూడా బాగా గుండ్రంగా దొరుకుతాయి కాబట్టి వాటిని అట్లా పట్టుకుని అట్లా తురిమేస్తే కాలీఫ్లవర్ సన్నటి తురుము అట్లా వస్తుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో నానబెట్టిన పచ్చిశనగపప్పు, అల్లము తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ మూడు వేసేసి ముక్క చెక్కలు అట్లా గ్రైండ్ చేసుకుంటాం. అందులో పచ్చి కొబ్బరి తురుము వేసేసి మూత పెట్టేసి అట్లా ముక్క చెక్కలా చేసుకుంటాం. ఇక మరో బౌల్ తీసుకుని అందులో మనం కాలీఫ్లవర్ తురుముకున్న తురుము, క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు, వాము నలిపేసి అట్లా వేస్తాం. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, ధనియాల చెక్క ముక్క, వేపించిన నువ్వులు, మల్టీగ్రెయిన్ పిండి, వీటన్నిటిపైన పచ్చిశనగపప్పు మనం గ్రైండ్ చేసింది ఉంది కదా ముక్క చెక్కలాగా, అది ఇందులో వేసేసి ఈ వెజిటబుల్ ముక్కలన్నిటికీ చప్పదనం లేకుండా నిమ్మరసం వేసి ఈ పిండిని కలిపేస్తాం. ఆవిరిలో ఉడికించే పాత్ర తీసుకుని దాని మీద అరిటాకు వేసేసి దాని మీద మనం కాలీఫ్లవర్ వడల పిండి అట్లా చిన్న సైజు వడల్లాగా వేసి మేగడ రాసేసి దాని మీద వడలు పెట్టేసి ఉడికిస్తాం ఆవిరిలో. ముందు ఆవిరిలో ఉడికించుకున్న తర్వాత మన మందపాటి రేకు పైన మేగడ రాసేసి ఈ వడల్ని అట్లా మెల్లగా కాల్చుకుంటాం. నూనె లేకుండా మేగడలో కాల్చడం వల్ల వడలు చాలా టేస్టీగా ఉంటాయి. హాని అస్సలు లేకుండా, వెగటు లేకుండా ఎక్కువ వడలు మీరు తిన్నా అసౌకర్యం లేకుండా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పొట్టకు హాయిగా ఉండే న్యాచురల్ హెల్దీ వడలు, కాలీఫ్లవర్ వడలు. మరి ఇట్లాంటి వడలు ట్రై చేయండి.